అంటే ఎన్ని క్వింటాలు వస్తుంది సార్ ఎకరాకి?
వర్షం కరెక్ట్గా పడితే 10 క్వింటాలు వస్తుంది సార్ ఇది.
అంటే వెదర్ కరెక్ట్ ఉంటే.
ఉంటే 10 నుంచి 12 వరకు కూడా వస్తుందిలే.
ఆ!
దాంట్లో బలం పెట్టాలా, పదును కావాలా.
పదును కావాలి.
బలం పెట్టాలి, పదును కావాలి. హుహు. ఎన్ని రోజులు ఆరబెడతారు సార్ ఇది?
ఇది 15 రోజులు, 15-20 రోజులు కూడా పడుతుంది.
15 రోజులు ఆరబెడతారు.
ఇప్పుడు తట్ల మీద కాబట్టి ఈసారి కొత్తగా తట్లు కడుతున్నాం.
ఆ!
ఇది ఇవ్వడం కొంచెం లేటు కావచ్చు అని అనుకుంటున్నాం.
ఆ! ఓకే. ఓకే.
తట్లు లేకుంటే అయితే సింగిల్ ఉంటుంది.
హ్మ్.
తట్లు లేకుంటే డబల్ లే, సింగిల్ ఇదే ఆడేసినాం చూడండి.
హ్మ్. ఆహా!
ఒక జబ్బ అట్లా వేస్తే సింగిల్.
సింగిల్ ఇది డబల్.
సింగిల్ అయితే తొందరగా ఆడుతుంది, డబల్ కాబట్టి తొందరగా ఆరదని ఒక డౌట్.
హ్మ్. ఓకే. ఓకే.
ఆరదు, ఉంటే నెల కూడా ఉండొచ్చు.
కాకపోతే ఇప్పుడే ఫస్ట్ టైం మేము,
ఇప్పుడు ఇది డబల్ వేయడం ఫస్ట్ టైం ఇప్పుడు.
ఫస్ట్ టైం మా ఊర్లో ఎప్పుడు సింగిలే.
ఎప్పుడు సింగిలే వేస్తారు. హుహు.
ఫస్ట్ టైంలో అయితే డబల్ వేస్తే కింద పొగ పెడుతుంటున్నప్పుడు
పొగ పెడుతుంది మాకు.
ఆ!
పొగ
పొగ దేనికి?
పొగ పోగానే చుట్ట.
దీనికి పొగ కానీ అట్లా
ఆ!
ఇన్నాళ్ళు ఆంధ్రలో చుట్టాలు లాతుండ్రు చూడు,
టెంపుల్ కట్టి ఇది
ఆ! ఆ!
ఆ చుట్ట
అవసలక్క తీసి పెద్దగా తలదు.
ఆ! ఆ! ఆ!
ఇక అంత చుట్టూ ఏం పొగ పోకుండా తడకలు పైన తడకలు అన్నీ కప్పి పూసి పొగ బయటికి పోకూడదు.
పెండతను మూసి
ఆహాహా!
ఇంకా దీంట్లో వేసేది అంత మంట పొగ, మంట మండనీయకుండా పొగ పట్టుకునాల.
హుహు.
ఆ పొగ మొత్తం పట్టుకునాలి దానికి
హుహు. హుహు.
రైట్ పొగాకు.
ఎర్రగా అవుతున్నాయి అనమాట. నాలుగు సాయ పొగ. ఆ రకంలో ఇప్పుడు ఇట్లా నీళ్ళ కారాలు అంటున్నారు.
వేసినా అప్పటికప్పుడే వేస్తాం, అమ్ముతాం. కాకపోతే పొగ ఒకటి లేదు దీనికి.
హ్మ్. హుహు. హ్మ్.
ఎప్పటికప్పుడే.
ఎంతొస్తది సార్ ఖర్చు ఒక ఎకరానికి?
3-4 వేలు వచ్చింది
ఇది ఖర్చు పెద్దగా రాదు సార్ పొగాకి.
ఆ!
సొంతం పెట్టుబడి ఎక్కువ కావాలి, అంటే చేతి కష్టమే,
ఖర్చు తక్కువనే.
చేతి కష్టం.
పెట్టుబడి ఏం లేదు దీనికి.
ఆ!
మందులు కొట్టేది లేదు.
మనుషులు చేసేది కావాలా.
ఆ!
ఇదే ఇట్లా కట్టుకునేటివి చేసేటివి అన్నీ సొంతంగా కట్టుకుంటే మిలుగుతాయి.
ఆ! ఇది
ఇంకా లేదు అన్నిటికీ కూలీలే చేయాలనుకుంటే సాల కోసం దానికైతుంది.
దాని దానికే అయితది. ఆహా!
ఏంటి సాలదు కూడా ఇది బెటర్.
ఆ!
ఇప్పుడు ఈ సంవత్సరం ఏమైంది, 500 అంటున్నారు
కూలి
ఆ! కూలి.
కూలి ఇవి కూర్చోనీకే.
ఆ!
ఒక్కొక్క ఆకు కూర్చాలంటే
ఆ! ఆ!
ఒక అమ్మ 500 ఆడుతుంది.
500 అడుగుతుంది.
హ్మ్.
30 దూరాలే కూర్చుతారు.
30 దూరాలే గుచ్చుతారు. ఆ! <chuckles>
మళ్ళీ ఆమెకు సపరేట్ ఒక మనిషి ఆకు దుస్సాల, ఓ మనిషి మొయ్యాల దగ్గరికి.
అబ్బో! ఇదంతా మీరే ఇంట్లో వాళ్ళే చేసుకున్నారా?
ఇంట్లో వాళ్ళు చేసుకుంటే మిలుగుతుంది.
ఆహా!
భూమిలో మందు ఖర్చు తక్కువ,
మందు ఖర్చు తక్కువ,
హ్మ్.
కొట్టే మందు ఉండదు.
కొట్టే మందు ఉండదు.
వీళ్ళు ఇస్తారంట కదా సార్?
ఏది ఏమి ఇయ్యరు సార్.
కంపెనీ వాళ్ళు, ఐటీసీ వాళ్ళు. ఒక స్ప్రేనో, 2 స్ప్రేలు ఇస్తారంట కదా!
ఏంది సార్ పౌడర్, అదే మామూలుగా మెగ్నీషియం బోరాన్ ఇస్తాడు.
మెగ్నీషియం బోరానా? <chuckles> అవి ఎట్లా తక్కువే.
మెగ్నీషియం బోరాన్ ఇస్తాడు.
ఆ!
ఒక అబద్ధం ఎందుకు ఇస్తాడు అని చెప్పడం.
ఆహా!
మెగ్నీషియం బోరాన్ ఇస్తాడు.
హుహుహు.
అది ఇచ్చిన ఒకటి ఇవ్వకుండా ఒకటి.
ఏక్ మాట.
ఇంకోటి దీనికి పురుగు పడదు సార్.
ఆ!
ఎంతసేపు పడితే పచ్చ పురుగు పడుతుంది కొంచెం.
ఆ!
ఫస్ట్ సన్నగా ఉన్నప్పుడు ఒక రౌండ్
ఆహా!
అంతే మందంగా ఏం లే.
ఆ స్టాప్ పొడి,
అష్టా
లేదంటే ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ ఇంకా పెరిగింది కాబట్టి అందరూ అది కొడతారు ఫోక్లింగ్.
ప్రొక్లైన్.
<laughs> లేదు ఫోక్లింగ్ కొట్టాల్సిన పని లేదు దీనికి, కానీ ఫోక్లింగ్ కొడతారు ఇంక
హుహు. ఆ!
మామూలు చేసుకోవాలి.
అంతే. నేను ఫోక్లింగ్ కొట్టినాను రా అనిపించుకోవాలని.
<laughs> ఏసి
<laughs> క్లోరో కొట్టచ్చు దీనికి, ఆ స్టాప్ పొడి కొట్టుకోవచ్చు కరెక్ట్ తెలిసిన రైతు అయితే.
ఆ! ఆ! ఆ!
లేదు వాడు ఫ్రేమ్ కొట్టినందుకు వాడి బలం ఉందిరా అనుకుంటే
నేను కొట్టాలి.
<laughs> ప్రొక్లైన్ కొట్టినందుకు భలే వచ్చింది అనేసి అననికి.
అంతే అంతే కదా సార్. ఇది మనం ఇప్పుడు పచ్చ పురుగుకి ఏమి మనం కొట్టాల్సింది, తక్కువ ఖర్చులో వెళ్ళిపోవాలంటే
కావాలి. కావాలి. తక్కువ ఖర్చులో వెళ్ళిపోవాలి. అవును. క్లోరో.
క్లోరో కొట్టుకుంటే అయిపోతుంది.
హ్మ్.